హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను మిషన్ నేర్చుకోవడానికి వెళ్తున్నానని అయితే ఒక వీడియోలో అయితే పెట్టాను ఇంతకు ముందండి. అలాగే ఏంటంటే మేము వెళ్ళిన ఒక వారానికి అయితే మాకు ఇలాగ టీషర్ట్లు అలాగే క్యాప్ అయితే ఇచ్చారు. మనిషికి వచ్చేసరికి 2 టీషర్ట్లు ఒక క్యాప్ అయితే ఇచ్చారు. ఇంకా ఇచ్చిన రోజున ఏంటంటే మమ్మల్ని అందరినీ క్యాప్ పెట్టుకుని టీషర్ట్ వేసుకొని అయితే బయటకు రమ్మన్నారు. ఎందుకంటే ఫొటోస్ వీడియోస్ అవి తీయాలని చెప్పారు. అందుకని కూడా మేమైతే బయటకైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా, అందరూ రౌండ్గా నుంచున్నాము. రౌండ్గా నుంచున్న తర్వాత మళ్ళీ ఆ లైన్స్లో నుంచుంటే మాకు ఫొటోస్ వీడియోస్ అయితే తీసేశారు. ఇంకా అలాగా ఫొటోస్ వీడియోస్ తీసిన తర్వాత మళ్ళీ మా రూమ్లోకి అయితే వచ్చాము. చూసారు కదా, ఎవరి మిషన్ మీద అయితే వాళ్ళు ఉన్నారు. మేము ఫోటో దిగ ముందు ఏంటంటే మేడం అయితే మాకు బోర్డు మీద షర్ట్ గురించి అయితే కొలతలు అలాగే రాయడము, అదే కట్ చేయడం కుట్టడం అనేది అయితే మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా అలాగే ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మళ్ళీ మేము ఫోటో అది దిగి వచ్చిన తర్వాత మమ్మల్ని అయితే మళ్ళీ రూమ్లోకి రమ్మన్నారు. మేడం చూసారు కదా, అలాగా కట్ చేసి కుట్టి అయితే చూపిస్తారు. జాక్ మిషన్ మీద కట్ చేసి కుట్టి అయితే చూపిస్తారు. చూస్తున్నారు కదా, మేడం అయితే ఆ రోజు షర్ట్ అయితే కుడుతున్నారు. అలాగే ఏంటంటే నేను ఒక్క రోజులో అయితే వీడియో అయితే ఫుల్గా తీయలేదు. ఆ రోజుకి వచ్చేసరికి ఒక చిన్న చిన్న క్లిప్లు అయితే తీసాను. అవన్నీ కలిపి అయితే నేను ఒక వీడియోలో అయితే పెట్టాను. చూస్తున్నారు కదా, మా అందరికైతే గ్రూప్ అయితే యాడ్ చేశారు. ఆ గ్రూప్లో ఏంటి అంటే ఫస్ట్ రోజు నుంచి ఏమేమి కుట్టారు అనేది మేడంది ఆ ప్రతిదీ కూడా ఆ వీడియోలో అయితే పెడతారు. అంటే వాట్సాప్లో అయితే పెడతారు. ఎందుకంటే మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అవి చూసుకొని కుట్టుకోవాలి అని అయితే మేడం కుట్టింది ప్రతిదీ కూడా అలాగా వీడియో తీసి అయితే మేము గ్రూప్లో అయితే పెడతాము. చూస్తున్నారు కదా, ఆ టైంలో కూడా నేనైతే చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను. అలాగే ఏంటంటే మేడము 4-5 రకాలుగా అయితే చెప్తారు. ఒక షర్ట్ వచ్చేసరికి కొలతలు, అలాగే బాడీ మెజర్మెంట్స్, ఆది షర్టుతో ఎలా కుట్టాలి అనేది, అలాగే ఎలా కట్ చేయాలి, ఎలా కుట్టాలి అనేది కూడా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మాకైతే. అలాగే ప్రతిదీ కూడా అలాగా మాకైతే చూపిస్తారు. చూస్తున్నారు కదా, మేడం అయితే ఇంకా అలాగా కుడుతున్నారు. ఇంకా అది కుట్టేసిన తర్వాత మా అందరికైతే క్లాత్లు ఇస్తారు. ఇంకా క్లాత్ తీసుకొని ఏంటి అంటే మేము బయట హాల్ లాగా ఉంటుంది, హాల్లోకి వెళ్ళిపోయి మేము కట్ చేస్తాము. కట్ చేసి కుట్టి అయితే చూపిస్తాము. చూస్తున్నారు కదా, నా ఫోను ఒక అమ్మాయికి ఇచ్చాను తీయమని, ఎందుకంటే తను కొంచెం కుర్చీలో నుంచొని ఉంది అని, కొంచెం హైట్గా ఉంటుంది, తీయమని చెప్పాను, తీస్తుంది. చూస్తున్నారు కదా, ఇంకా అక్కడ మేడం కుట్టేసిన తర్వాత మేము మళ్ళీ హాల్లోకి అయితే వచ్చేసాము. హాల్లోకి వచ్చి కట్ చేసాము. కట్ చేసేసి ఇంకా అందరు కూడా మిషన్ ఎక్కితే ఎక్కేసారు. ఎవరి మిషన్ వాళ్ళకే ఉంటుంది.
ఇంకా అది ఆ రోజు అయితే గడిచిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే నేనైతే ఇంటి దగ్గర టిఫిన్ చేయలేదు. ఇంకా ఆ రోజు నెక్స్ట్ డే రోజు ఏంటంటే మాకు ఉప్మా అల్లం చట్నీ అయితే పెట్టారు. అంటే నేను ఎప్పుడన్నా ఒకసారి అయితే టిఫిన్ చేస్తాను, అంటే ఇంట్లో చేయకపోతే అక్కడ ఎప్పుడన్నా ఒక రోజు చేస్తాము. ఆ రోజు ఏంటంటే టిఫిన్ అది చేసేసిన తర్వాత మాకు ఎగ్జామ్ అయితే పెట్టారు. ఎగ్జామ్ అంటే ఏంటంటే మాకు ఇప్పటి వరకు ఏం నేర్చుకున్నాం అనేది కూడా ఎగ్జామ్ పెడతారు. అందుకని ఏంటంటే మేమందరం కూడా హాల్లోకి అయితే వచ్చేసాం. చూసారు కదా, ఈ టైలరింగ్ క్లాస్కి వచ్చేసరికి ఇంతమంది అయితే ఉన్నారు. అలాగే ఏంటంటే కంప్యూటర్ నేర్చుకోవడానికి, వీడియోగ్రఫీ నేర్చుకోవడానికి అలాగా బ్యాచ్లు బ్యాచ్లు అయితే ఉంటారండి. మా టైలరింగ్ క్లాస్కి వచ్చేసరికి ఇంతమంది ఉన్నారు. ఇంకా ఆ రోజు సాయంత్రం ఏంటంటే ఆ వేలిముద్ర అది వేసేసి ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత ఇది తర్వాత రోజున, ఆ తర్వాత రోజున కూడా అలాగే ఏదో ఒకటి మళ్ళీ కుట్టు అయితే చూపిస్తాము. ఆ రోజు వచ్చేసరికి ఫ్రాక్ అయితే కట్ చేసి చూపించారు మేడము. కట్ చేసి కుట్టి అయితే చూపించారు. మళ్ళీ మాకు క్లాత్లు ఇస్తే మేము కూడా అలాగే కుట్టి అయితే చూపిస్తున్నాము. ఎవరికైనా తెలియకపోతే మళ్ళీ వెళ్ళి అడిగితే కూడా మేడం అనేది మాకు వివరిస్తారు. ఎందుకంటే చాలామంది కూడా కొత్త వాళ్ళే ఉంటారండి. ఎందుకంటే మిషన్ తొక్కడం రాని వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు. అందుకని మేడం అనేసార్లు అనేది వివరంగా చెప్తారు. తర్వాత ఏంటంటే మాకు రికార్డు ఇచ్చారండి. రికార్డులో ఏంటంటే ఇప్పటి వరకు నేర్చుకున్న ప్రతిదీ కూడా మేము రికార్డులో అనేది కొలతలు, అలాగే కట్ చేయడం, కుట్టడం అనేది రికార్డులో రాసుకోవాలి. తర్వాత ఏంటంటే కలర్స్ పేపర్స్ తోటి మళ్ళీ మేము ఏం కుట్టినా ప్రతిదీ కూడా అలాగా కట్ చేసి అనేది అంటించాలి. ఎందుకంటే ఆ రికార్డ్ అనేది తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరికి అనేది ఉపయోగపడుతుంది. మనకి ఏదైనా డౌట్ వచ్చిందంటే ఆ రికార్డులో చూసి అనేది మనం తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కట్ చేసి అనేది కుట్టొచ్చు. అందుకని దాన్ని చాలా భద్రంగా దాచుకోమని అయితే మేడం అయితే చెప్పారు. అందుకని మేమందరం కూడా అలాగే బయట కూర్చొని కట్ చేసి అంటే అంటిస్తున్నాము. ఆ రోజు సాయంత్రం ఏంటంటే మాకు సమోసాలు, టీ అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, అది ఇంకా ఆ రోజు అయితే ఈవినింగ్ వరకు అయితే అలా తీసాను.